Hi friends, Telugu tech task అని టైప్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు డైలీ న్యూస్ పేపర్ ఎలా చదవాలో నేర్చుకుందాం. నేను సాక్షి సాక్షి పేపర్ చదవాలనుకుంటున్నా. ఇక్కడ గూగుల్లో సాక్షి అని టైప్ చేస్తే ఇలా వస్తుంది. స్క్రాల్ చేసుకుని వెళ్తే సాక్షి ఈ paper, Sakshi Telugu news paper daily hunt అని వస్తుంది. దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా న్యూస్ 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 వస్తుంది. మనకి ఏ న్యూస్ కావాలంటే ఆ న్యూస్ని క్లిక్ చేసి చదువుకోవచ్చు. నేను ఒక న్యూస్ క్లిక్ చేసా చూడండి.